మిత్రులకు ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభాది వందనాలు. మిత్రులారా, అలాగే యూట్యూబ్ ద్వారా మీతో మాట్లాడడానికి దేవుడు నాకు కలగజేసిన ఈ అవకాశాన్ని బట్టి దేవుణ్ణి ఎంతగానో స్తుతిస్తున్నాను. మొన్న ఫేస్బుక్లో ఒక విషయాన్ని చూశాను. మతము మతము మార్చుకొనుట, మతం మార్చుకుంటే తల్లిని మార్చుకున్నట్లట. అంటే మతమే తల్లట. మతము మార్చుకున్నవాడు తల్లికి ద్రోహం చేసినట్లు, మతము మారమని చెప్పేవాడు కూడా తల్లికి ద్రోహం చేసినట్లు. మతమే తల్లట. అసలు మతం అంటే ఏంటి? పరిశుద్ధ గ్రంథం నుండి చూద్దాం. అపొస్తలుడైన పౌలు గలతీలు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము ఇరవై మూడో వచనాన్ని మనం చదివితే,
మునుపు మనలను హింసపెట్టినవాడు తాను పూర్వమందు పాడు చేయుచు వచ్చిన మతమును ప్రకటించుచున్నాడను సంగతి
మునుపు మనలను హింస పెట్టినవాడు తాను పూర్వమందు పాడు చేయుచు వచ్చిన మతమును ప్రకటించుచున్నాడు. మతమును ప్రకటించుచున్నాడు. అక్కడ పుట్టినోట్లో నాలుగు అంకి ఉంటుంది, చూద్దాం.
విశ్వాసమును.
నా పుట్టినోట్లో నాలుగు అంకి ఉంటుంది, విశ్వాసము. మతం అనగా విశ్వాసము. అంటే ఇప్పుడు ఏంటి? విశ్వాసాన్ని మార్చుకొని మార్చుకుంటే కన్న తల్లిని మార్చుకొనుట. ఒక స్వామీజీ హిందూ ధర్మ ప్రచారకుడు మాట్లాడుతున్నాడు. సరే, మరి స్వామీజీ గారికి నా యొక్క ప్రశ్న, మనకు తల్లి మతం ఏది? మానవాళందరికీ మొట్టమొదట ఉన్న తల్లి మతం ఏది? అయితే చూడండి, మతం అంటే విశ్వాసం అట. మతం అంటే విశ్వాసం అట. మతం మార్చుకుంటే విశ్వాసాన్ని మార్చుకొనుట. ఆదికాండము రెండవ అధ్యాయము ఏడవ వచనాన్ని మనం చదివితే, ఆదికాండము రెండవ అధ్యాయము ఏడవ వచనం, దేవుడైన యెహోవా నేల మంటితో నరుని నిర్మించి వాని నాసికారంధ్రములలో జీవవాయువు నూదగా నరుడు జీవాత్మాయెను.
దేవుడైన యెహోవా నేలమంటితో నరుని నిర్మించి వాని నాసికారంధ్రములలో జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మాయెను.
దేవుడైన యెహోవా నేల మట్టితో నరుని నిర్మించి, ఈ నరుడికి దేవుడు ఆదాము అని పేరు పెట్టాడు. ఆదికాండములో ఆదికాండము ఐదో అధ్యాయం ఒకటో వచనం చెబితే ఆదాము వంశావళి గ్రంథము ఇదే.
దేవుడు ఆదామును సృజించిన దినమున
దేవుడు ఆదామును సృజించిన దినమున దేవుని పోలికగా అతను చేసెను.
దేవుని పోలికగా అతని చేసెను.
అంటే మొట్టమొదటి మనిషి ఎవరంటే ఆదాము. అంటే ఆది మానవులు.
ఆది మానవుడు. ఈ ఒక్క మనిషి ద్వారానే ఈ భూమి మీద ఉన్న మానవాళందరూ సృజించు సృజింపబడ్డారట. ఈ మానవాళందరూ ఒక్క మనిషి నుండి పుట్టారు. ఇరవై ఆరో వచనం, అపోస్తల కార్యములు పదిహేడో అధ్యాయం ఇరవై ఆరో వచనం.
మరియు యావత్ భూమి మీద కాపురముండుటకు ఆయన ఒకని నుండి ప్రతి జాతి మనుషులను సృష్టించి వారు ఒకవేళ
మరియు యావత్ భూమి మీద కాపరముండుటకు ఆయన ఒక్కని నుండి ప్రతి జాతి మనుషులను సృజించి వారు, చూడండి, ఒక్క ఆదాము ఒక్క మనిషి నుండే ఈ భూమి మీద ప్రతి జాతి మనుషులు పుట్టారట. ఒక్క ఆదాము నుండే ఈ భూమి మీద ఉన్న మానవాళందరూ పుట్టారట. ఇంకా అంటున్నాడు యెషయా గ్రంథములో, యెషయా గ్రంథము యాభై ఒకటి ఒకటో వచనం మనం చూస్తే, యెషయా గ్రంథము యాభై ఒకటి ఒకటి మనం చదివితే,
నీతిని అనుసరించుచు యెహోవాను వెదుకుచు ఉండువారులారా నా మాట వినుడి.
నీతిని అనుసరించుచు యెహోవాను వెతుకుచు ఉండువారులారా నా మాట వినుడి.
మీరు ఏ బండి ఏ బండ నుండి చెక్కబడితిరో దాన్ని ఆలోచించుడి.
మీరు ఏ బండ నుండి చెక్కబడితిరి దాన్ని ఆలోచించుడి.
మీరు ఏ గుంట నుండి త్రవ్వబడితిరో దాన్ని ఆలోచించుడి.
ఏ గుంట నుండి తవ్వబడితిరో, అంటే అందరికీ ఒకటే గుంట. ఈ భూమి మీద ఉన్న మానవాళందరూ ఒకే ఒక గుంట నుండి ఏం చేయబడ్డారట? త్రవ్వబడ్డారట. ఒకే ఒక బండ నుండి చెక్కబడ్డారట. కాబట్టి ఈ భూమి మీద ఉన్న అపోస్తల కార్యములు పదిహేడో అధ్యాయము ఇరవై ఆరో వచనం ప్రకారంగా
యావత్ భూమి మీద కాపురముండుటకు ఆయన ఒక్కని నుండి ప్రతి జాతి మనుషులను సృష్టించి
యావత్ భూమి మీద కాపురముండుటకు ఆయన ఒక్కని నుండే ప్రతి జాతి మనుషులను సృష్టించాడు. అంటే ఆదాము నుండి భూమి మీద ఉన్న మానవాళందరినీ దేవుడు సృష్టించాడు. ఆ సృష్టికర్త ఎవరు? యెహోవా అన్న దేవుడు, యావే అన్న దేవుడు. అంటే ఆదాము ఆదామును సృజించిన దేవుడు. ఆ దేవుడు ఎవరు? ఈనాడు క్రైస్తవులు పూజించే దేవుడు. చూడండి, సృష్టికర్త ఎవరు? యెహోవా, యావే అన్న దేవుడు. ఆయన నేల మట్టితో ఆదాము నిర్మించాడు. మరి ఆదాము విశ్వాసం ఏది? యెహోవా నందే. ఆదాము భయపడిన దేవుడు ఎవరు? చూద్దాం. ఆదాము ఆదాము ఆరాధించిన దేవుడు ఎవరు? యెహోవా. ఆదాము ఆరాధించిన దేవుడు ఎవరు? ఆదికాండము రెండో అధ్యాయ ఆదికాండము మూడో అధ్యాయము ఎనిమిదో వచనం చూసినట్లయితే ఆదాము ఆరాధించిన దేవుడు ఎవరు?
చల్లపూటను
యెహోవా.
ఆది కాండము మూడు ఎనిమిదిలో ఉంది.
చల్లపూటను
తర్వాత ఆదాము భయపడిన దేవుడు ఎవరు? యెహోవాకు. ఆది కాండము మూడో అధ్యాయము తొమ్మిది పది వచనాలు.
దేవుడైన యెహోవా ఆదామును పిలిచి, నీవు ఎక్కడ ఉన్నావనెను. అందుకతడు, నేను తోటలో నీ స్వరం వినినప్పుడు దిగంబరునిగా నుంటిని గనుక భయపడి దాగుకొంటిననెను.
భయపడి దాక్కుంటిని. ఆదాము భయపడిన దేవుడు ఎవరు? యెహోవా. ఆదాము ఆరాధించిన దేవుడు ఎవరు? యెహోవా. ఆదామును సృష్టించిన దేవుడు ఎవరు? యెహోవా. ఆదాము విశ్వాసం ఎవరిపైన అంటే, విశ్వాసం అంటే మతం. ఆదాము మతం ఎవరి మీద ఉంది? ఎవరట ఆదాము మతం? యెహోవా. ఆదాము విశ్వాసం ఎవరు? యెహోవా. అంటే ఆదాము మతం ఎవరు? యెహోవా. అంటే అందరికీ మూల పురుషుడు, అందరికీ తండ్రి, అందరి అందరికీ ఆధారమైన వాడు ఎవరు? అందరికీ మూల పురుషుడు ఎవరంటే ఆదాము. మనుషులందరికీ మొట్టమొదట సృజింపబడిన వారు ఎవరు? ఆదాము. ఈ ఆదాము నుండి సమస్త జాతి మనుషులు వచ్చారు. ఆదామును సృష్టించిన వారు ఎవరు? యెహోవా. ఆదాము విశ్వాసం ఎవరి మీద? యెహోవా యందు. మరి చెప్పండి, ఇప్పుడు ఆదాము ఆదాము మతం ఏది అంటే ఆదాము తల్లి ఏది? మతమే తల్లట. అంటే ఆదాము తల్లి ఎవరంటే యెహోవా. క్రైస్తవ్యం, క్రైస్తవ విశ్వాసం. అయితే మరి తల్లిని మార్చుకున్నది ఎవరు? ఆదాము దేవుడు యెహోవా. ఆదాము భయపడింది యెహోవాకు. ఆదామును ఆదాము ఆరాధించింది యెహోవాను. ఆదామును సృజించింది యెహోవా. ఆదాము విశ్వాసము యెహోవా యందు. ఆదాము విశ్వాసం ఎవరు? ఆదాము ఆదాము తల్లి విశ్వాసం అంటే తల్లి. ఆదాము విశ్వాసం ఎవరు? ఆదాము తల్లి ఎవరు? యెహోవా యందు. అయితే మరి ఇప్పుడు తల్లిని మార్చుకున్నది ఎవరు? మరి ఆదాము తల్లి ఎవరో అంటే ఆదాము విశ్వాసం ఎవరో, ఆదాము పిల్లలైన వారు అందరికీ తల్లి అదే కదా. ఆదాముకి ఎవరైతే తల్లో ఆదాము పిల్లలైన వారికి అందరికి కూడా అదే తల్లి. ఆదాము దేవుడు ఎవరో ఆదాము పిల్లలైన వారు అందరికీ దేవుడు ఆయనే. ఆదాము ఎవరికి భయపడ్డారో ఆదాము పిల్లలు ఆయనకే భయపడాలి. ఆదాము ఎవరిని ఆరాధించారో ఆదాము పిల్లలు ఆయన్ని ఆరాధించాలి. మరి ఇంతమంది దేవుళ్ళు ఎలాగొచ్చారు? వీళ్ళెవరు? ఎక్కడి నుంచి వచ్చారు?
అయితే ఆదాము నుండి ఆదాము మొట్టమొదటి మనిషి. ఆదాము నుండి సమస్త జనులు పుట్టారట అపోస్తల కార్యములు పదిహేడో అధ్యాయం ప్రకారంగా. యెషయా గ్రంథము యాభై ఒకటి ఒకటి ప్రకారంగా ఒక గుంట నుండే తవ్వబడ్డారు. ఆదాము నుండే ఈ మానవాళందరూ వచ్చారు. అయితే మరి ఇన్ని విశ్వాసాలు ఎలాగొచ్చాయి అంటే ఎవరు తప్పిపోయారు? ఆది కాండము భూమి మీద మనుషులందరట దారి తప్పిపోయారని దేవుడి వాక్యం చెప్తుంది. ఆది కాండము ఆరో అధ్యాయము పన్నెండో వచనం మనం చదివితే, ఆది కాండము ఆరో అధ్యాయము పన్నెండో వచనం, దేవుడు భూలోకమును చూచినప్పుడు అది చెడిపోయి ఉండెను, భూమి మీద సమస్త శరీరులు తమ మార్గములను చెరిపివేసుకొని ఉండిరి.
దేవుడు భూలోకమును చూచినప్పుడు అది చెడిపోయి ఉండెను. భూమి మీద సమస్త శరీరులు తమ మార్గమును చెరిపివేసుకొని ఉండిరి.
దేవుడు భూలోకమును చూసినప్పుడట భూమి మీద సమస్త శరీరులు తమ మార్గములను చెరిపివేసుకొనిరి. అంటే మనుషులు ఏం చేశారంటే సృష్టికర్త నుండి దారి మళ్ళీపోయారు. సృష్టికర్త నుండి దారి మళ్ళీపోయారు. చెప్పండి, ఎవరు మళ్ళీపోయారు దారి? మనుషులు మళ్ళీపోయారు. ఆదాము నుండి సృజింపబడిన మనుషులు, మూలపురుషుడైన ఆదాము పిల్లలైన ఈ మనుషులు ఏం చేశారట? దారి తప్పిపోయారు. అది మేను. చూడండి, ఇంకా అంటున్నారు, ఇంకా దేవుడి వాక్యం చెప్తుంది. రోమపత్రిక రోమపత్రిక మూడో అధ్యాయము పన్నెండవ వచనాన్ని చదివితే,
అందరూ త్రోవ తప్పి
అందరూ త్రోవ త్రప్పి ఏకముగా పనికి మాలిన వారైరి.
ఏకముగా పనికి మాలిన వారైరి.
అంటే ఎక్కడ ఎక్కడి నుంచి తప్పారు? సృష్టికర్త నుండి, సృష్టికర్త అయిన దేవుని ఎడల విశ్వాసము నుండి ఏమైపోయారట? దారి మళ్ళీపోయారు అందరూ. చదవమ్మా వచ్చిన మళ్ళను.
అందరూ త్రోవ తప్పి
అందరూ ఏకముగా, అందరూ త్రోవ తప్పి
ఏకముగా పనికి మాలిన వారైరి.
ఏకముగా పనికి మాలయము పనికి మాలిన వారే. అందరూ దారి మళ్ళీపోయారు. అంటే ఒక్కడునూ లేడు, ఒక్కడునూ లేడు. అందరూ త్రోవ తప్పి ఎక్కడి తప్పారు?
త్రోవ తప్పి ఏకముగా పనికి మాలిన వారు.
ఎక్కడి తప్పారు? సృష్టికర్త నుండి దారి మళ్ళీపోయారు. సృష్టికర్త ఎవరు? యెహోవా. ఆదామును సృష్టించింది ఎవరు? యెహోవా. ఆదాము దేవుడు ఎవరు? యెహోవా. ఆదాము భయపడింది ఎవరు? యెహోవాకు. ఆదాము ఆరాధించింది ఎవరు? యెహోవా.
ఆదాము ఎవరి ఆజ్ఞకి బద్దుడై ఉన్నాడు? యెహోవాకు. అయితే ఆ యెహోవా సృష్టి సృజించిన ఆదాము నుండే ఈ భూమి మీద ఉన్న మనుషులందరూ సృష్టింపబడ్డారు. ఆ ఒక్క మనిషి నుండి భూమి మీద ఉన్న ఇన్ని జాతులు వచ్చాయి. అయితే అందరూ ఆదాము నుండి సృజింపబడిన మనుషులే. మరి ఆదాము భయపడిన దేవుడికి వీళ్ళు ఎందుకు భయపడలేదు? ఆదాము పూజించిన దేవుడిని వీరు ఎందుకు పూజించట్లేదు? వీళ్ళు ఏం చేశారంటే జలప్రలయ కాలం నాటికి ఏం చేశారంటే జలప్రలయం జలప్రలయ కాలం నాటికి మనుషులందరూ ఏం చేశారంటే దారి మళ్ళీపోయారు. అదే ఆది కాండము ఆరో అధ్యాయం పన్నెండో వచనం మళ్ళీ మనం చూసినట్లయితే, దేవుడు భూలోకమును చూసినప్పుడు అది చెడిపోయి ఉండెను.
దేవుడు భూలోకమును చూచినప్పుడు అది చెడిపోయి ఉండెను. భూమి మీద సమస్త శరీరులు
భూమి మీద సమస్త శరీరులు తమ మార్గములను చెరిపివేసుకొని దేవుడు నియమించిన మార్గము నుండి మార్గాన్ని పూర్తిగా చెరిచేసుకున్నారు.
తమ మార్గమును చెరిపివేసుకొని ఉండిరి.
ఇప్పుడు వీళ్ళ మార్గం ఏంటో తెలియడం లేదు, వాళ్ళ సృష్టికర్త ఎవరో తెలియలేదు, వాళ్ళు సృజించింది ఎవరో తెలియలేదు, వాళ్ళ దేవుడు ఎవరో తెలియదు. భూమి మీద సమస్త మనుషులు తమ మార్గములను చెరిపివేసుకున్నారట. రోమపత్రిక మూడో అధ్యాయము పన్నెండవ వచనం ప్రకారంగా అందరూ త్రోవ తప్పిపోయారు.
త్రోవ తప్పి ఏకముగా పనికి మాలిన వారై.
అందరూ త్రోవ తప్పిపోయారు. వాళ్ళు ఏ గుంట నుండి అయితే చెక్కబడ్డారో ఆ గుంటను వాళ్ళు ఏం చేశారంటే మర్చిపోయారు. వాళ్ళు ఏ బండ నుండి అయితే చెక్కబడ్డారో ఆ బండను వాళ్ళు ఏం చేశారంటే మర్చిపోయారు. కాబట్టి యెషయా గ్రంథము యాభై మూడో అధ్యాయము ఆరో వచనాన్ని మనం చదివితే, మనమందరం గొర్రెల వలె, అది గొర్రెల వలె త్రోవ తప్పిపోతుమి.
మనమందరము గొర్రెల వలె త్రోవ తప్పిపోతిమి.
ఏ త్రోవనండి? సృష్టికర్త ఎవరో తెలి మర్చిపోయాం. అంటే సృజించిన సృష్టికర్తను మర్చిపోయాం, సృష్టించిన దేవుణ్ణి మర్చిపోయాం, దేవుని నుండి దారి మళ్ళీపోయాం. కాబట్టి ఇప్పుడు ఎవరు కనపడితే వారు దేవుడు. అయితే ఇప్పుడు ఆదాము విశ్వాసం ఎవరి ఎవరి మీద? యెహోవా మీద. ఆదాము తల్లి ఎవరు? యెహోవా. మరి తిరిగి యెహోవాను చేరుకోవడం అంటే కన్న తల్లిని చేరుకోవడం. తిరిగి యెహోవాను చేరుకోవడం అంటే ఎవరిని చేరుకోవడం? ఈ దారి మళ్ళీపోయిన ఈ మనుషులు, ఈ దారి తొలగిపోయిన ఈ మనుషులందరూ యెహోవాను సేవించడం అంటే తిరిగి మళ్ళా తల్లిని చేరుకోవడం, తిరిగి మళ్ళా తల్లిని చేరుకోవడం. చెప్పండి స్వామీజీ గారు, మీ తల్లి ఎవరు? మీ సృష్టికర్త ఎవరు? అందరికీ సృష్టికర్త యెహోవాయే. అది మూల పురుషుడు ఎవరంటే, మొట్టమొదటి మనిషి ఎవరంటే ఆదామట.
ఇంకా ఒకటో కొరింథీ పత్రిక పదిహేనో అధ్యాయము నలభై ఐదో వచనాన్ని మనం చదివితే,
ఇందు విషయమై
ఇందు విషయమై ఆదా ఆదామను మొదట మనుషుడు, ఆదాము అనే మొదటి మనుషుడట.
ఆదామను మొదటి మనుష్యుడు జీవించు ప్రాణి ఆయనని.
ఈ భూమి మీద మానవాళందరికంటే మొట్టమొదట మనిషి ఎవరంటే ఆదాము. ఈ భూమి మీద ఉన్న మానవాళందరికీ తండ్రి ఎవరంటే ఆదాము. ఆ ఒకే ఒక్క మనిషి నుండి ఈ మానవ జాతులన్నీ కలిగాయి. ఆదామును సృజించింది ఎవరు? యెహోవా. తిరిగి ఆ సృష్టికర్తను ప్రచారం చేస్తుంటే ఎవరు ప్రచారం చేస్తున్నారు? తిరిగి ఆ సృష్టికర్త నమ్ముకోవడం అంటే పరాయి తల్లిని చేరుకోవడం. అంటే నిన్ను కన్నా తల్లిని అంటే నిన్ను కన్నా తల్లిని నువ్వు మళ్ళీ చేరుకోమంటే అది నీకు పరాయి తల్లా? చెప్పండి, మీరే చెప్పాలి స్వామీజీ గారు, మీరే చెప్పాలి. మీ కన్నా తల్లిని అంటే నిన్ను సృజించిన దేవుణ్ణి మళ్ళీ నువ్వు చేరుకోవడం అంటే తల్లిని మార్చుకోవడం కాదు. కాదు, నువ్వు ఎవరో తల్లి అని ఎక్కడికో పోయావు, ఏదేదో మార్చుకున్నావు, ఏదేదో ఆలోచన చేసావు, ఏదేదో మొక్కుతున్నావు. అయితే సృష్టికర్తను చేరుకోవడం తిరిగి, ఏ క్రైస్తవ్యం అంటే సృష్టికర్తను చేరుకోవడం. క్రీస్తునందు విశ్వాసం ఉంచడం అంటే సృష్టికర్తను విశ్వసించుట, తిరిగి తల్లిని చేరుకొనుట. గ్రంథము ముప్పై నాలుగో అధ్యాయము పదహారు వచనం,
తప్పిపోయిన దానిని నేను వెదుకుదును, తోలివేసిన దానిని మరలా తోలుకొని వచ్చెదను.
తప్పిపోయిన దానిని నేను వెదకెదును, తోలివేసిన దానిని మరలా తోలుకొని వచ్చుదను. తప్పు ఆదాముకు దేవుడు ఎవరంటే యెహోవా. ఆదాము సృష్టికర్త యెహోవా. కాబట్టి ఆదాము తల్లి ఎవరంటే యెహోవా, అంటే క్రైస్తవ్యం. క్రీస్తు అంటే ఎవరు? యెహోవా కుమారుడు. క్రీస్తు అంటే ఎవరు? దేవుని కుమారుడు. ఆ యెహోవా కుమారుడైన క్రీస్తు ఎడల విశ్వాసం అంటే తిరిగి తండ్రి ఎడల విశ్వాసము. అంటే క్రీస్తుని నమ్ముకొనుటంటే మళ్ళా తిరిగి తల్లిని చేరుకొనుట, మళ్ళా తల్లిని చేరుకొనుట. క్రీస్తు ఒక వ్యక్తి క్రీస్తు దగ్గరికి వచ్చాడంటే మళ్ళీ సృష్టించిన సృష్టికర్తను చేరుకోవటం, అంటే కన్నా తల్లిని చేరుకోవడం. కాబట్టి క్రీస్తుని నమ్ముకోవడం అంటే తల్లిని చేరుకోవడం. ఈనాడు క్రైస్తవులందరూ కూడా మతం మారలేదు, తల్లి మతంలోనే ఉన్నారు, మళ్ళీ తల్లి మతంలోనికి తిరిగి వచ్చారు. అయితే క్రీస్తులో లేని వారు అందరూ కూడా తల్లిని మార్చుకున్నారు. నిజమేనండి, తల్లిని మార్చుకొనుట ఏమైన క్రియ. తల్లిని మార్చుకొనుట మాతృద్రోహం. అంటే మారమని చెప్పేవాడు మాతృద్రోహి, మార్చుకున్నవాడు మాతృద్రోహి. కాబట్టి అందరికీ తల్లి మతము యెహోవా యెడల విశ్వాసమే. మరి విశ్వాసాలు మార్చుకున్నది ఎవరు? మన విశ్వాసాలు ఎక్కడి ఎక్కడి ఆ విశ్వాసము? ఆదిలో ఉన్న విశ్వాసం నుండి వైదొలిగి రకరకాలైన దేవుళ్ళను కలగజేసుకొని వాటి యందు విశ్వాసం ఉంచాం. కాబట్టి క్రీస్తును చేరుకోవడం అంటే తిరిగి తల్లిని చేరుకోవడం. క్రీస్తునందు విశ్వాసం అంటే విశ్వాసమే తల్లి. క్రీస్తు క్రీస్తు మతంలోనికి రావడం అంటే తిరిగి తల్లిలోనికి తల్లి దగ్గరికి రావడం. కాబట్టి ఇక అంటున్నాడు మత్తయి సువార్త పద్దెనిమిదో అధ్యాయము పదకొండో వచనాన్ని మనం చదివితే, మత్తయి సువార్త పద్దెనిమిదో అధ్యాయము పదకొండో వచనం, మీకేమి తోచును?
మీకేమి తోచును? ఒక మనుష్యునికి నూరు గొర్రెలుండగా వాటిలో ఒకటి తప్పిపోయిన ఎడల
ఒక మనుషునికి చూడండి అక్కడ ఫుట్ నోట్లో ఒకటి అంకి ఉంటుంది. ఫుట్ నోట్లో అదే వచనంలో అదే
అనేక ప్రాచీన ప్రతులలో
ప్రా ప్రాచీన ప్రతులలో ఏలయనగా తప్పిపోయిన దానిని రక్షించుటకై మనుష్య కుమారుడు వచ్చెను.
ఏలయనగా తప్పిపోయిన దానిని రక్షించుటకై మనుష్య కుమారుడు వచ్చెను అని తీర్చబడి ఉన్నది.
మనుష్య కుమారుడు ఎవరంటే క్రీస్తు. అంటే తప్పిపోయిన మనిషిని తిరిగి దేవుని మార్గంలో పెట్టుటకు, తప్పిపోయిన మనిషిని తిరిగి గాడిలో పెట్టుటకు, ఏ తల్లి నుండి అయితే దూరం అయిపోయాడో, ఏ తల్లికైతే నమ్మక ద్రోహం చేశాడో తిరిగి ఆ తల్లి దగ్గరికి చేర్చడానికే యేసుక్రీస్తు లోకానికి వచ్చారట. అందుకన్నాడు తప్పిపోయిన దాన్ని వెతికి రక్షించడానికి మనుష్య కుమారుడు అంటే క్రీస్తు ఈ లోకానికి వచ్చారు.
రక్షించుటకై మనుష్య కుమారుడు
ఇక లూకా సువార్త పంతొమ్మిదో అధ్యాయము పదో వచనాన్ని మనం చదివితే, లూకా సువార్త పంతొమ్మిదో అధ్యాయము పదో వచనాన్ని మనం చదివితే, నశించిన దాన్ని వెతికి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చెను.
నశించిన దానిని వెదికి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చెనని అతనితో చెప్పు.
మానవాళందరూ కూడా దేవుడు మార్గము నుండి తొలగిపోయి, అంటే తల్లి నుండి తొలగిపోయి, అంటే మొదట యెహోవా యెడల విశ్వాసం నుండి తొలగిపోయి రకరకాలైన విశ్వాసాలని అవలంబించారు. అంటే ఏం చేశారు? విశ్వాసమును మార్చుకోవడం అంటే తల్లిని మార్చుకోవడం. అంటే తల్లిని మార్చుకున్నది ఎవరు? క్రైస్తవులు కాదు. క్రైస్తవులు దూరమైపోయి తిరిగి తల్లి దగ్గర చేరుకున్నారు. తల్లి విశ్వాసం దగ్గరికి వచ్చారు, తల్లి మతం దగ్గరికి. అయితే ఇక క్రీస్తుకు దూరమైన వాళ్ళందరూ కూడా పరాయి తల్లిని సేవిస్తున్నారు. స్వామీజీ గారు, క్రీస్తుకు దూరం అయిపోయిన వాళ్ళందరూ కూడా, క్రీస్తుకు దూరంగా ఉన్న వాళ్ళందరూ కూడా పరాయి తల్లిని సేవిస్తున్నారు. కాబట్టి క్రైస్తవులు క్రైస్తవులు ఏం చేశారంటే తిరిగి తల్లి దగ్గరికి వచ్చారు, సృజించిన సృష్టికర్త దగ్గరికి వచ్చారు, ఆదాము దేవుడైన యెహోవాను చేరుకుంటున్నారు. అయితే క్రీస్తుకు దూరమైన వారందరూ పలు విధాలైన దేవుళ్ళను, అంటే సృష్టికర్త కాని వారిని, సృష్టించిన వారిని సేవిస్తున్నారు. కాబట్టి తల్లిని మార్చుకున్నది స్వామీజీ గారు మీరండి. కన్న తల్లి దగ్గర చేర్చుకున్న చేరింది ఎవరంటే క్రైస్తవులమైన మేమండి. దేవుడి మాటలు మన ఎన్నికల్లో.